మీనాకి ఒంట్లో బాగోక ఇంట్లో వంట చేయకుండా రెస్ట్ తీసుకుంటుంది. అది చూసి ప్రభావతి గోల పెడుతుంది. ఎందుకే నువ్వు ఇలా చేస్తున్నావు, వంట చేసి పడుకోవాలి కదా అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న సత్యమూర్తి ఇంట్లో వాళ్ళందరూ బయటికి వచ్చి ఏంటి ఏంటి ఈ గొడవ అని చెప్పి అంటారు. ఇక బాలు అయితే కిచెన్లో జావ కాస్తూ గరిటె పట్టుకొని వస్తాడు. అది చూసి సత్యం అయితే ఏంట్రా నీ చేతిలో గరిటె ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే మీనాకి ఒంట్లో బాగోలేదు కదా నాన్న, జావ కాస్తున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా అయితే మీరెందుకండి, నేను కాచుకునేదాన్నే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రవి శృతి వచ్చి ఏమైంది అని చెప్పి అంటారు. దాంతో రోహిణి అయితే తినడానికి ఏమీ లేవు అని చెప్పి అంటుంది. ఎందుకు లేవు అని చెప్పి అడిగితే మీనాకి ఒంట్లో బాగోలేదు కదా అందుకే వండలేదంట అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట వినగానే రవి శృతి వాళ్ళిద్దరూ కూడా అయ్యో మీనాకి ఇంకా ఫీవర్ తగ్గలేదా, మరి ఇక్కడే ఎందుకు ఉన్నావు మీనా, వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటూ శృతి మీనాతో అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే చూసారా అది సంస్కారం అంటే, తనకి ఒంట్లో బాగోలేదంటే తన్ని వంట చేయమంటున్నావు, అసలు నీకు బుర్రా బుద్ధి ఉందా అంటూ ప్రభావతిని సత్యం అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ప్రభావతి అయితే విరుచుకుపడుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, ఒక్క కోడలే వంట చేయాలని రూల్ ఏమైనా ఉందా? అలాంటి రూల్ ఏం లేదు కదా, మరి అలాంటప్పుడు మీనాకి ఒంట్లో బాగోపోతే మిగతా ఇద్దరు కోడళ్ళు ఏమయ్యారు అని చెప్పి సత్యం అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శృతి అయితే అదేంటి అంకుల్ అలా అంటారు, నాకు వంట రాదు కదా, నాకు వంట రాదనే నేను చెఫ్ని పెళ్లి చేసుకున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని రవి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి శృతి, నువ్వు నన్ను వంట రాదని పెళ్లి చేసుకున్నావా, ప్రేమించి కాదా అని చెప్పి అడుగుతాడు. ఆ మాట విని అక్కడ ఉన్న శృతి అయితే అలా ఏం కాదులే, ప్రేమించానులే, పైగా చెఫ్ ఒకటి, నాకు అసలు వంటే రాదు అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే అయినా పుట్టింటికి ఊరికే పారిపోతుంది, ఏ ఇలా ఒంట్లో బాగోనప్పుడు పారిపోవచ్చు కదా, పుట్టింటికి వెళ్తే ఏమైనా అయ్యిందా ఏంటా, పుట్టింటికి వెళ్ళి తగ్గించుకొని రావచ్చు కదా అంటూ ప్రభావతి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న బాలు అయితే నా భార్య ఎక్కడికి వెళ్ళదు, నా భార్యను నేను చూసుకుంటాను, అయినా మీ అందరికీ ఎందుకు ఆ బాధ, ఇక మీద నుండి మీనాకి తగ్గినా సరే మీనా నాకు నాన్నకి మీనాకి మాత్రమే వండుతుంది, మా ముగ్గురికి మాత్రమే వండి పెడుతుంది, మీ వంటలు మీరు వండుకుంటే వండుకోండి లేకపోతే లేదు అని చెప్పి బాలు అనేస్తాడు.